అమీన్పూర్ పెద్ద చెరువులో మునిగిపోయిన తమ ప్లాట్లను కాపాడి తమకు న్యాయం చేయాలని గత ఐదు రోజులుగా పెద్ద చెరువు వద్ద ధర్నా చేస్తున్న అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నాయకులు అమీన్పూర్ మున్సిపల్ అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు.
ఇక వివరాలకు వెళ్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అమీన్పూర్లో దాదాపు ఐదు వేల మంది కూడబెట్టిన డబ్బులతో ప్లాట్లు కొన్నారు. అయితే అప్పుడు అమీన్పూర్ వద్ద చెరువు తొంభై మూడు ఎకరాల్లో ఉండేదని, క్రమంగా స్థానిక నాయకులు అమీన్పూర్ వద్ద చెరువు తూములను మూసివేసి నీరు బయటకు వెళ్లకుండా చేసి చెరువు దాదాపు నాలుగు వందల అరవై మూడు ఎకరాలకు విస్తరింపచేశారని, తమ ప్లాట్లు అందులో మునిగిపోయాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతిని కలిసి తమకు న్యాయం చేయాలని కోరామని, అందుకు వారు తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదని, అందువల్లనే దాదాపు ముప్పై రోజుల పాటు నిరవధికంగా అమీన్పూర్ చెరువు కట్టపై తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని అన్నారు.
పెద్ద చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు తూములు తెరవాలి, తూములు తెరవాలి, తూములు తెరవాలి. మురుగునీరుతో నిండిపోయిన చెరువు నీరు బయటకు వదలాలి, అలుగులు తెరవాలి. పరిశ్రమ వ్యర్థాలతో నిండిపోయిన చెరువును నీరు బయటకు వదలాలి. అలుగు లేదు, ఆయకట్ట లేదు, చెరువు కట్ట ఎత్తు పెంచారు. అలుగు లేదు, ఆయకట్ట లేదు, చెరువు కట్ట ఎత్తు పెంచారు. చెరువు నిండా అమీన్పురా పెద్ద చెరువు మా ప్లాట్లు కబ్జా చేసింది. అమీన్పురా పెద్ద చెరువు మా ప్లాట్లు కబ్జా చేసింది. అమీన్పురా పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ నా పేరు. మా ప్లాట్లన్నీ కూడా చెరువు నీటిలో మునిగిపోయినాయి. ఐదు వేల కుటుంబాల ఆస్తులు ఇరవై లేఅవుట్లోని ప్లాట్లన్నీ కూడా ఈ పెద్ద చెరువు మురుగునీటిలో నిండిపోయినాయి, మునిగిపోయి ఉన్నాయి. మా ఆస్తుల రక్షణ కోసం మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నాము. ఇది ఎవరికీ వ్యతిరేకం కాదు. మా యొక్క ఆస్తులు మాకు రావాలి. ప్రభుత్వం వారు ఈ విషయంలో అండాదండాగా ఉండి మా ఆస్తులు మాకు రక్షణ పొందేలాగా మేము మా మా స్థలాల్లో ఇల్లు నిర్మించుకుని బ్యాంకు లోన్లు పొందేలాగా మీరందరూ కూడా, ప్రభుత్వం వారు అందరూ కూడా, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా మాకు సహకరించి మా యొక్క ఈ క్లిష్టమైన సమస్య నుంచి మమ్మల్ని బయటపాడేయాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. ఈ పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము గత నిజాం ప్రభుత్వం నుంచి కూడా తొంభై మూడు ఎకరాలు మాత్రమే.
అన్ని రికార్డుల్లో, రెవెన్యూ రికార్డులో అండ్ ఇరిగేషన్ రికార్డులో, మున్సిపల్ రికార్డ్స్లో కూడా అదే ఉన్నది. ఆ రికార్డ్స్ ప్రకారము ఆ చెరువుని కట్టడి చేయమని మేము కోరుతున్నాము. ప్రస్తుతానికి ఈ చెరువు నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. హైదరాబాద్ వ్యాప్తంగా చెరువులన్నీ కబ్జా అయిపోతున్న ఈ తరుణంలో వంద ఎకరాల చెరువు ఉంటే అక్కడ యాభై ఎకరాలు, పాతి ఎకరాలు మిగిలిన ఈ తరుణంలో ఇక్కడ మాత్రం విభిన్నంగా అమీన్పూర్ పెద్ద చెరువు మా ఆస్తులన్నీ కబ్జా చేసింది. తొంభై మూడు ఎకరాల చెరువు వల్ల ఈరోజు నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. దయచేసి ఇటు విషయంపై cm revanth reddy గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ప్రజలకు సహకరించి వాళ్ళ ఆస్తులు వాళ్ళు పొందే విధంగా, మేము మా మా స్థలాల్లో ఇల్లు కట్టుకునే విధంగా మాకు సహకరించాలని మేము సర్వదా కోరుకుంటున్నాము.
నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఈ ప్లాట్లు వ్యవహారాలు ఇవన్నీ కూడా పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా, ఉడా లేఅవుట్ ప్రకారంగా రెండు మూడు లేఅవుట్లు అయినాయి. మొత్తం ఇరవై లేఅవుట్ల వాళ్ళు. ఇందాక మా సోదరులందరూ అన్నట్టుగా పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రమే మేము కొన్నాము. కానీ ఇక్కడ తొంభై మూడు ఎకరాల పదిహేను గుంటల చెరువు అని చెప్పేసి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద రెండు వేల పదహారులోనే తీసుకున్నాను. అప్పుడే తొంభై మూడు ఎకరాలు ఇవ్వడం జరిగింది. అటువంటి చెరువుల్లో ఇప్పుడు నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు అంటున్నారు. ప్రత్యేకించి ఇప్పుడు ఇందులో చెరువులో కనీసం అంటే కొన్ని వందల పోళ్ళు ఉన్నాయి. మరి చెరువు చెరువు నీటిలో కరెంటు పోళ్ళు ఎలా వేశారు, నీళ్లు ఉండగా తవ్వి ఎలా వేసి ఉంటారు? అది ఒకసారి మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయండి. ఈ విషయంగా ఇది కల్పితంగా చేసినటువంటి విషయం అని చెప్పి అర్థమవుతుంది. సామాన్యులకి ఎలా అర్థమవుతుందంటే ఈ విధంగా తొంభై మూడు కాస్త నాలుగు వందల అరవై ఐదు అవుతుంది అని చెప్పేసి. అలాగే ఈ మురుగునీరు ఇష్యూ అంతా కూడా దీన్ని ఎస్టీపీలు పెట్టి చేద్దామంటున్నారు. ఆ కార్యక్రమం కూడా ఇక్కడ ఎస్టీపీలు పెట్టేసేస్తే ఆ మురుగు కంపు విపరీతంగా ఉంటుంది కాబట్టి దాన్ని కొంత మా మార్పులు చేసిందనేసి పైప్ లైన్ ద్వారా కిందకి తీసుకెళ్ళి ఎక్కడైతే నదుల్లో కలుస్తుందో అక్కడ పెట్టి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిందనేసి శుద్ధి జలాలు కిందకు వదిలితే బాగుంటుంది అనేది మా జేఏసీ తరఫున కోరుకుంటున్నాము. ఈ విషయంగా మాకు సీఎం రే